మా చూడమ్మా.
రోజులు సరేనా? అదే కొన్ని రోజులు. ఇప్పుడే ఇప్పుడే పెన్షన్ మీకు చెప్పినట్టు ఇస్తున్నాం కదా, ఏడు వేలు ఇచ్చామా, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నామా. రాబోయే రోజుల్లో ఇల్లు, కాలువలు అన్ని దానికి అన్ని చూసుకోవడానికి కొన్ని రోజులు పడుతుంది మనకి టైం. అన్ని డబ్బులన్నీ చూసుకొని దాని తర్వాత గవర్నమెంట్ శాంక్షన్ చేస్తే వెంటనే ఇస్తాం. ఇల్లు ఇల్లు వస్తాయి, ఇల్లు వస్తాయి, నిదానంగా వస్తాయి. ఇల్లు ఇప్పుడు వస్తాయి, ఇల్లులు వస్తాయి. అంటే మూడు వేలు నుంచి వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచి నాలుగు వేలు ఇస్తున్నాం, సరేనా? ఇంకా ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది నుంచి నాలుగు వేలు ఇస్తానని చెప్పాను కదా, నాలుగు వేలు చేస్తున్నాను నీకు పెన్షన్, సరేనా? బయటకు వచ్చేసారు. తిన్నారా? బాగున్నాయా మీ స్కూల్లో అన్ని? సరే, ఇంకో రోజు నేను మీ స్కూల్కి వస్తాను, సరేనా? ఓకే, బాయ్. సరేనా? చేస్తాం రేపు. కొన్ని రోజుల తర్వాత శాంక్షన్ చేస్తాం. మీ పేరు దాంట్లో అర్హతను బట్టి పెంచుతారు తొందరలో.
సీను సీను
నాలుగు వేలు ఈ నెల నుంచి నాలుగు వేలు, పోయిన నెల ఏడు వేలు వచ్చింది కదా, ఈ నెల నుంచి నాలుగు వేలు వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు మీకు మూడు వేలే వచ్చేది కదా, వెయ్యి రూపాయలు పెంచేసి.
ఈయనెవరు నాయన?
అట్లని కాదు, అంత వయసు కూడా ఉంది కదా. నీ వయసు ఎంతమ్మా? యాభై ఆరు. నీకు వస్తుందా? ఒకరికి వస్తే ఇంకొకరికి ఇరు కదా. ఎక్కడ చూపించుకుంటున్నావు? ఫ్రీగానే చూస్తున్నారు కదా వాళ్ళు, వాళ్ళు తీసుకుంటారా రెండు వేలు మామూలుగా? పెన్షన్ చూస్తాం అలా ఒక్క ఒక్కరికి వస్తే ఇంకొకరికి ఇవ్వరు, అది ప్రాబ్లం. అందుకని చూస్తాం, ఏమన్నా ఏమన్నా చేయగలమేమో చూస్తాం, సరేనా?
తల్లి దొరుకు. నువ్వు వెనక్కి రమ్మా. మేడం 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 ఒక్క నిమిషం మేడం.
నాలుగు వేలు chandrababu గారు నాయుడు గారు చెప్పినట్టు మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి మీకు నాలుగు వేలు ఇస్తారు పెన్షన్, సరేనా?
అమ్మా నువ్వు పక్కన తల్లి దొరుకు. పార్వతి
chandrababu నాయుడు గారు పెన్షన్, సరేనా?
చాలా ఫ్రాడ్ జరిగింది మేడం. వాళ్ళు డబ్బులు అప్పులు చేసుకొని ఇచ్చారు మేడం.
దీంట్లో కాంట్రాక్టర్స్ కూడా
ఇక్కడే ఉంటారు.
ఆ,
ఆ తర్వాత అందరితో పిలిచి మీటింగ్ పెట్టి మాట్లాడాను. చేస్తాం చేస్తాం అని అంటున్నారే కానీ వాళ్ళు.
ఇప్పుడు చెప్పండి మీరు ఎమ్మెల్యే గారు అది ఎంక్వైరీ చేపిస్తారంట మీ మీద. ముందు వచ్చి సమాధానం చెప్పండి. ఇక్కడ మేడంతో వచ్చి మాట్లాడండి, ఎందుకు ఆపేశారో కనుక్కోండి, సరేనా? ఎందుకు ఆపారో మీరు వచ్చి చెప్పండి ఫస్ట్. ఎట్లా స్టార్ట్ చేయాలో వచ్చి చెప్పండి. మేడం పిలిచారు మిమ్మల్ని. పదో తేదీ పదకొండో తేదీ నా దగ్గర రమ్మని చెప్పు అందరు, సరేనా? అందరూ పదకొండో తేదీ మధ్యాహ్నం మధ్యాహ్నం మూడు గంటలకి పదకొండో తేదీ హౌసింగ్ వాళ్ళు మొత్తం నా దగ్గర రమ్మని చెప్పండి. ఎక్స్పెషల్లీ ఇక్కడ చేసిన ఈ కాంట్రాక్టర్, సరేనా?
సరేనా?
ఎవరున్నారో వాళ్ళందరినీ రమ్మని చెప్పండి, సరేనా? వాళ్ళని బ్లాక్ లిస్ట్ లో పెట్టిస్తామని చెప్పి రాకపోతే కూడా.
ఒక ఆయన ఐపీ ఎత్తేసి
ఎందుకు ఇలా చేశారు, ఎందుకు ఇలా చేశారు అది నాకు చెప్పాలి, సరేనా?
మేడం, వాళ్ళు కాంట్రాక్ట్ కాదు మేడం,
అవి మనకు అనవసరం, ఎవరైనా కాంట్రాక్టర్లా కాదా మనకు అనవసరం.
ఆ, వాళ్ళు
ఎందుకు వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోపోయి మోసం చేశారు అదొకటే కావాలి, సరేనా?
సరే కేసు
మీరు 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 తీసుకురండి ఫస్ట్, నాకు సమాధానం చెప్పాలి.
ఫైల్ చేసేది కాదు సార్, చేతనా?
ఉండనా? మంచిగా కట్టిస్తే కట్టించారు. ఇప్పుడైనా నీకు ఈ నెల నుంచి నీకు నాలుగు వేలు వస్తుంది. chandrababu naidu గారు ఒకేసారి వెయ్యి పెంచారు, నాలుగు వేలు వస్తుందా? ఈ నెల నుంచి నాలుగు వేలు. ఇదేనా ఏం చదువుకుంటున్నారు? డిగ్రీ చేస్తుంటే ఏం చేయమంటారు చెప్పండి? మూడు వేలు వచ్చేది, వెయ్యి రూపాయలు పెంచి ఇస్తామని చెప్పండి. మండలంలోని గుమ్మళ్ళ దిబ్బ ప్రాంతంలో మన ఎలక్షన్స్ ముందు మనం చెప్పిన విధంగా chandrababu naidu గారు మొదటి నెల ఏ విధంగా అయితే మనం ఏడు వేలు ఉదయం నుంచి సాయంత్రం లోపల ఆఫీసర్స్ కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఎలా కంప్లీట్ చేశామో అదే టార్గెట్తో ఈరోజు ఇక్కడ మేము గుమ్మళ్ళ దిబ్బలో కూడా పొద్దున్నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఆఫీసర్స్ అందరు ఇక్కడే ఉన్నారు, సచివాలయం సిబ్బంది అందరి ద్వారా మేము నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు అందరూ నాయకులు ప్రతి దగ్గర ఈ పెన్షన్ కార్యక్రమం ఈ రోజు ఆరు గంటలకే మొదలు పెట్టి సాయంత్రం లోపల కంప్లీట్ చేయాలి అని చెప్పి chandrababu naidu గారు పదే పదే చెప్పడం ద్వారా ఈ రోజు కూడా ఇక్కడ చేస్తున్నాము. మొన్న అసెంబ్లీలో కూడా chandrababu naidu గారు చెప్పారు, మీరు ప్రజలలో మమేకమై ఎమ్మెల్యేలుగా గెలిచారు కాబట్టి అక్కడికి వాళ్ళని వదిలేసి మర్చిపోబాకండి. ప్రతి నెల మీరు ఒకటో తేదీ ఎక్కడున్నా కూడా వచ్చి పెన్షన్లు ప్రతి ఒక్కరికి మీ చేతుల గుండా అందజేయండి. ప్రజలతో ఒకరై మీరు సేవ చేయండి, వాళ్ళలో మమే మమేకం అవ్వండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి అని chandrababu naidu గారు మొన్న అసెంబ్లీలో కూడా ప్రతి ఎమ్మెల్యేకి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ మొదలు పెట్టాము. ఇక్కడ ఈ రోజు నుంచి ఈ నెల నుంచి ప్రతి ఒక్కరికి ఇది వరకు మూడు వేలు ఇస్తున్న వాళ్ళకి ఇప్పుడు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మూడు వేలు దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేలు చేశాము. అదేవిధంగా డిసేబుల్డ్ వాళ్ళకి పదిహేను వేలు లెక్కన ఈరోజు ఇక్కడ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంతో మమ్మల్ని ప్రజల్లో సేవకుల్లా చేసి వాళ్లతో మమేకమయ్యేటట్టు చేసిన ముఖ్యమంత్రి chandrababu naidu గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కోవూరు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దాలనేది నా ఉద్దేశం. ఒకరి దగ్గర చెయ్యి జాపి ఎమ్మెల్యే గారు అడిగారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇంకొక లీడర్ చెప్పారు అనేది కానీ, ఎక్కడైనా ఇసుక ఎత్తినట్టు కానీ గ్రావెల్ ఎత్తినట్టు కానీ ఇటువంటి నా నియోజకవర్గంలో జరగకూడదు. ఈ కోవూరు నియోజకవర్గంలో లంచాలు అనేది ఉండదు. ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికి ఏమి ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే నేను నిన్ననే ఒక వీడియో చూశాను, దానివల్లే ఇదంతా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇది మీడియా ముందు కాకుండా ప్రతి పంచాయతీ లీడర్లు, ఒక్కొక్క ఊర్లో ఇరవై మంది లీడర్లు ఉంటే ఇరవై మంది లీడర్ని కూర్చోబెట్టుకొని, కార్యకర్తలను కూర్చోబెట్టుకొని చెప్పడం జరిగింది ఇవన్నీ. కానీ అది కూడా పెడచెవిన పెట్టి వాళ్ళు మళ్ళీ ఇలాగ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు ప్రెస్ లో చెప్పడం జరుగుతుంది. ఎవరు చెప్పినా కూడా ఎమ్మెల్యే చెప్పారు మీరు ఇది చేయాలంటే నేను ఇది చెయ్యాలి అని ఒక్క మాట మీకు చెప్పినా కూడా ఎవ్వరు వినబాకండి. మీరు అటువంటి ఏమన్నా మీకు ఒత్తిళ్లుంటే నేరుగా నా దగ్గరికి రాండి, నేను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. కోవూరు నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దాలనేది నా ఉద్దేశం. ఒకరి దగ్గర చెయ్యి జాపి ఎమ్మెల్యే గారు అడిగారు, ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇంకొక లీడర్ చెప్పారు అనేది కానీ, ఎక్కడైనా ఇసుక ఎత్తినట్టు కానీ గ్రావెల్ ఎత్తినట్టు కానీ ఇటువంటి నా నియోజకవర్గంలో జరగకూడదు. ఈ కోవూరు నియోజకవర్గంలో లంచాలు అనేది ఉండదు. ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికి ఏమి ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే నేను నిన్ననే ఒక వీడియో చూశాను, దానివల్లే ఇదంతా చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇది మీడియా ముందు కాకుండా ప్రతి పంచాయతీ లీడర్లు, ఒక్కొక్క ఊర్లో ఇరవై మంది లీడర్లు ఉంటే ఇరవై మంది లీడర్ని కూర్చోబెట్టుకొని, కార్యకర్తలను కూర్చోబెట్టుకొని చెప్పడం జరిగింది ఇవన్నీ. కానీ అది కూడా పెడచెవిన పెట్టి వాళ్ళు మళ్ళీ ఇలాగ చేస్తున్నారు కాబట్టి ఈ రోజు ప్రెస్ లో చెప్పడం జరుగుతుంది. ఎవరు చెప్పినా కూడా ఎమ్మెల్యే చెప్పారు మీరు ఇది చేయాలంటే నేను ఇది చెయ్యాలి అని ఒక్క మాట మీకు చెప్పినా కూడా ఎవ్వరు వినబాకండి. మీరు అటువంటి ఏమన్నా మీకు ఒత్తిళ్లుంటే నేరుగా నా దగ్గరికి రాండి, నేను ఎప్పుడూ అందుబాటులోనే ఉంటాను. మీరు తప్పకుండా నా ఆఫీస్ రావచ్చు, నాకే వచ్చి నేరుగా చెప్పొచ్చు.